అందరికీ నమస్కారం. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఈ చీర చూస్తున్నారు కదా, దీని గురించి వీడియో మధ్యలో మాట్లాడతాను. చూడండి, మనకి పదేళ్ల కిందట డూప్లికేట్ కేరళ కాటన్ చీరలు. ఫస్ట్ కేరళ కాటన్ చీరలు అయితే అసలు డిజైన్ ఉండకుండా ఒరిజినల్ కసవు చీరలు అంటారు కదా, అవి రిలీజ్ అవుతాయి అయ్యాయి. అవేంటంటే అందరూ ఎఫర్ట్ చేసేటట్టు ఉండేవి కావు, అప్పట్లో ఎక్కువే రేటు. ఇంకా మా ఊరి మహేష్ కొట్లో ఇంకా డూప్లికేట్ దించాడు అనమాట అతను. మంచి చీరలు తెచ్చేవాళ్ళండి. అలాగా అక్కడ అందరం కొనుక్కున్నాం మామూలుగా చిన్న ప్రింట్ల చీరలు అవి. ఈ చీర సంగతి ఏంటంటే వీడియో మధ్యలో చెప్తాను కదా, ముందుగా అయితే మామూలు విషయాలు వినేయండి. హైదరాబాద్లో ఎండలైతే మామూలుగా లేవండి, ఓ రేంజ్లో ఉన్నాయి. నేను ఎప్పుడు వచ్చిన ఐదారేళ్లలో ఇంత బాధపడలేదు, కానీ ఈసారి అయితే మాత్రం బాగా డౌన్ అయ్యాను. చూడండి, ఇది పొద్దున్న ఇంకా ఎనిమిదిన్నర తొమ్మిది మధ్య ఎంత నిర్మానుష్యంగా ఉందో రోడ్డు, ఒకటి అరా తప్ప. అంటే ఉదయాన్నే లేచి అందరూ పనులు పూర్తి చేసుకుని ఇళ్లలో కూర్చుంటున్నారనమాట. నాకు తొమ్మిదికే తెల్లవారుతుంది మరి. అలాగే చూసి ఏవో కొనుక్కొని ఇంటికి వచ్చానమాట. చెప్పేది ఏంటంటే చాలా చాలా ఉక్కపోతగా ఉంది. ఎప్పుడు మే థర్డ్ వీక్ వచ్చాక ఇంకా నేను కొంచెం భరించలేనట్టు బాధపడతాను. కానీ ఈసారి ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్ నుంచే కూడా కొంచెం భరించలేనట్టుగానే ఉన్నాయండి ఎండలు. దానికి కారణం ఏంటంటే మొన్న తెలిసింది. మొన్న శుక్రవారం నుంచి కొంచెం లక్ష్మీవారం నుంచో మబ్బులు పట్టే ఉంటున్నాయి, విపరీతమైన ఉక్కపోత, ఇంకా అగ్నిగుండమే తప్ప ఇల్లు కాదనమాట. ఏసీలో కూర్చుని బయటకు వస్తే అసలు భరించలేనట్టుంది. ఏసీ కూడా సాధారణంగా ఎప్పుడూ అంతగా నేను వాడను, ఎప్పుడో తప్ప. కూర్చోవడానికి, అది కూడా పడుకోవడానికైతే పడుకోనే పడుకోను, నాకేంటో తల పట్టినట్టు అవుతుంది. ఇదిగో శుక్రవారం సాయంత్రం సంతకి వెళ్తున్నాను. చాలా ఇంకా ఆరున్నర పావుతక్కువ ఏడు మధ్య వెళ్ళాను అనుకోండి, కదలలేక ఇంట్లోంచి. ఏంటి చల్లటి గాలి అనమాట. మార్కెట్ సగంలో ఉండగా ఇంకా విపరీతమైన చల్లటి గాలి, ఇంకా బాగా వర్షం పడే సూచన కనిపిస్తుంది అనమాట. ఇంతలో మా మేడ మీద అమ్మాయి ఫోన్ చేసింది, ఆంటీ వడియాలు ఉండిపోయాయి మీవి, తీసేయమంటారా అని. పర్వాలేదమ్మా నేను వస్తాను, మా వాడు తీస్తాడంటే, పర్వాలేదు అంటే వర్షం వచ్చేలా ఉంది అంటే, అయితే మీ బాల్కనీలో ఉంచమ్మా, మా వాడు ఇంట్లోనే ఉన్నాడు తీయమంటానని చెప్పి వాడికి ఫోన్ చేశాను అనుకోండి. అయితే ఏంటంటే ఇంతగా వాన పడే సూచనలు ఉండబట్టి ఇంత చల్లగా ఉంది. అయితే వాన ఈ రేంజ్లో పడలేదు. మర్నాడు శనివారం పొద్దున్న పడింది.
అయితే ఈ వర్షం పడ్డంతోటండి ఇంకా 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 ఉక్కపోత పెరిగిపోయి పిచ్చి లేచిపోయిందనుకోండి. పిచ్చెక్కినట్టు అయిపోయింది. ఏంటి నేను ఇంత డౌన్ అయిపోతున్నాను అనుకున్నాను. ఆ రెండు రోజులు వాతావరణం అలా ఉందన్నమాట. చెప్పాలంటే ఈ వర్షం పడ్డాక కుళ్ళు జల్లులు అంటారు చూడండి పెద్దవాళ్ళు, అలా పడ్డాయి. ఆ వర్షం పడ్డాక భూమిలోందేదో అది బయటికి పోయింది. తర్వాత నిన్న నిన్న పొద్దున్నుంచి కొంచెం మామూలు వాతావరణం వచ్చింది. నిన్న ఆదివారం కదా, మామూలు వాతావరణం వచ్చిందనమాట. కొంచెం ఎండైనా సరే భరించేటట్టు ఉందనమాట. అంటే ఆ మబ్బుల్లో ఉన్నదేదో అదేదో పోయినట్టుంది. అందుకని వాతావరణం మామూలుగా ఎండలు ఉన్నాయి కానీ భరించేటట్టు ఉన్నాయన్నమాట. అంత పిచ్చెక్కిపోయినట్టయితే లేవు. ఇదిగో చూస్తున్నారు కదా, బీరకాయ ముక్కలతో కూర, ఆ తొక్కుతోటి మూడు టమాటాలతోటి పచ్చడి. మెంతులు లేవు, చూసుకోలేదు నేను, మెంతులు నిండుకున్నాయి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు పోపు వేసి అందులో బీర తొక్కు మగ్గించాను. ముందుగా పల్లీలు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదో మంచి టేస్ట్ వస్తుందండి డ్రై రోస్ట్ చేస్తే. తర్వాత ఇదిగో ఈ బీర తొక్కు వేసి బాగా మగ్గించాక అప్పుడు మూడు టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి వేసాను. ఎందుకంటే మూడే టమాటాలు ఉన్నాయి, అవి దేనికి పనికిరావు కదా అని ఇలా చేశాను అనమాట. చాలా బాగుంది పచ్చడి. ఇన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసాను అనమాట.
ముందు చీర చూపించాను కదా, ఇప్పుడు దాని గురించి మాట్లాడతాను. అదేంటంటే రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్యకాలంలో అనమాట. మా పెద్దత్తగారు ఇచ్చారు ఆ చీర. ఆవిడకి ఎవరో పెట్టారట. అంటే కొత్తగా డిజైన్లు వచ్చాయని పెద్ద ఆవిడ కదా, తెల్ల చీరలు కట్టుకునేవారు, రకరకాల చిన్న అంచులున్న చీరలు ఏవో కట్టుకునేవారు అనమాట. ఈ చీర ఏంటంటే ఆవిడకి ఎవరో పెట్టారో, కావలసిన వాళ్ళు ఎవరు పెట్టారో మరి తెలీదు. పెద్ద పెద్ద హంసలు, నెమళ్ళు ఇవన్నీ ఉన్నాయి హేమ, అంత పెద్ద డిజైన్లు అవి నేను కట్టుకోలేను, నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు తీసుకుంటావా, ఇంక నే ఎవరిచ్చి నేను ఇచ్చినా ఇంకెవరూ తీసుకోరు అన్నారు. పాపం ఏంటంటే నాకేదో ఇవ్వాలని ఆవిడకి తాపత్రయంగా ఉండేదన్నమాట. ఒక బిస్కెట్ ప్యాకెట్టు, ఒక మామిడి పండు, ఒక జామకాయ ఇలాంటివేవో తెచ్చి ఇస్తూ ఉండేవారు పాపం. చాలా అభిమానులండి. అయితే అయ్యో నాకేమీ పర్వాలేదు అత్త, మీరు ఇవ్వండి, నేను ఏదైనా కట్టుకుంటాను, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏవీ లేవు అన్నాను నేను. అప్పటికి ఇచ్చారు పాపం, చాలా సంతోషించారు. హేమ జాకెట్లు కూడా నువ్వే కుట్టుకుంటావు కదా, కుట్టుకొని కట్టుకో, నేనేమి ఇప్పుడు కొత్తగా నా మొగుడు పోలేదు కదా, నాకు నా మొగుడు మొహమే తెలియదు, ఎప్పుడో చిన్నప్పుడే పోయారు అని చెప్పారనమాట. ఎలా అయినా సరే నాకు అలాంటి అభ్యంతరాలు లేవు అని తీసుకున్నాను. అయితే అప్పటికి మా వారు ఉన్నారు. తర్వాత ఒక మూడు నాలుగేళ్లకి ఆయన వెళ్ళిపోయారు అనుకోండి. అయితే ఏంటంటే చెప్పొచ్చు, ఇది ఆవిడ దగ్గర ఆ చీర తీసుకున్నందువల్లే మా వారు వెళ్ళిపోయారు అనుకోవడం ఎంత మూర్ఖత్వం అవుతుంది, ఒకసారి ఆలోచించండి. ఆయనకి కాలం తీరిపోయింది, ఆయన వెళ్ళిపోయారు. అంతే తప్ప ఒక భర్త లేని స్త్రీ దగ్గర, పూర్వ సువాసన దగ్గర నేనేదో అందుకోవడం వల్ల నాకు ఇలా జరిగింది అని అనుకోవడం చాలా అజ్ఞానం కదా.
ఈ తర్వాత కాలంలో మా వారు వెళ్ళిపోయాక నేను ఇలాంటివి కొన్ని ఎదుర్కొన్నాను. సాధారణంగా భర్త లేని వాళ్ళు ఎవరికీ బొట్టు పసుపు ఇవ్వడం అలాంటివి ఏమీ చెయ్యరు. ఎందుకంటే పోనీ ఎదుటి వాళ్ళ సెంటిమెంట్స్ ఎందుకు బ్రేక్ చేయాలని. కానీ పళ్ళు అవి కూడా ఇవ్వకూడదు అన్నట్టుగా నాకు అర్థమైందనమాట. నేను ఎందుకంటే బాగా కొంచెం సోషలైజ్డ్గా ఉండే వ్యక్తుల దగ్గరే ఇలాగ ఇచ్చాననమాట. కొంచెం వాళ్ళ ఫేస్ మారింది. నాకు అంత గుర్తులేదు, చాలా సరదాగా మాట్లాడుతున్నాం కదా అని చెప్పి అరటిపళ్ళు వెళ్ళిపోయే ముందు చేతిలో బొట్టు వాళ్ళనే పెట్టుకోమన్నాను. బొట్టు వాళ్ళనే పెట్టుకోమని మరి దేవుడి దగ్గర ఉన్న దేవుడి దగ్గర ఉన్న అరటిపళ్ళు చేతిలో పెట్టేశానమాట. కానీ ఎందుకో వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ బాగా మారాయి. అది కూడా తప్పని నాకు అనిపించింది. ఇంక అప్పటి నుంచి నేను ఏమీ ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడను. ఏమండి, అలాగా ఒకరి చేతి వల్ల మనకు మంచే జరుగుతుంది, ఒకరి చేతి వల్ల చెడే జరుగుతుంది అనుకుంటే అసలు ప్రపంచంలో ఏ శుభకార్యమైనా మన సమాజంలో మంచి ముహూర్తం చూడకుండా, మంచి ఎదురు చూసుకోకుండా మొదలెడతామా? మొదలెట్టం కదా. కానీ ఆ తర్వాత వాటిలో కూడా ఏవో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా కాలక్రమేణా. అప్పుడు ఏమనుకుంటాం? మన రాత మన కర్మ అనుకుంటామా? ఎదురు వల్ల అనుకుంటామా? అనుకోం కదా. అసలు మనం ఏ పనికైనా మొదలెట్టినప్పుడైనా, ఎక్కడికైనా బయలుదేరినప్పుడైనా ఎదురు రప్పించుకోవడంలో ముఖ్య ఉద్దేశం అదే. తర్వాత ఏంటంటే ఎవరో ఎదురొచ్చారు, వాళ్ళు ఎదురొచ్చారు, వీళ్ళు ఎదురొచ్చారు అని పక్క వాళ్ళని నిందించుకోకుండా మన కుటుంబంలోని వాళ్ళే మంచి వాళ్ళు ఎవరో ఒకరు ఎదురొస్తే ఏం జరిగినా సరే ఆ ఫలితం మనదే, ఆ కర్మ మన కర్మ ప్రకారమే జరిగింది అని అనుకోవడానికే ఎదురు రప్పించుకోవడం అన్నమాట. పాపం పక్క వాళ్ళ మీద ఎవరి మీద నింద వేయకుండా ఉండడానికి పెద్దవాళ్ళు అలా ఏర్పాటు చేశారు. మరి ఇది మీకు ఎలా అనిపించిందో వీలైతే కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.